రాముడి గొప్పదనం అలాంటిదండి. ఒక నిండు మనిషి ఆయన, ఎల్లప్పుడూ కూడా సత్యమే మాట్లాడతాడు. మనం చూసుకుంటే కనుక బాలకాండలో చాలా స్పష్టంగా వాల్మీకి మహర్షికి నారద మహర్షి చెబుతాడు రాముడి యొక్క గొప్పదనం ఏమిటి అని. ఒక మనిషిలో అన్ని క్వాలిటీస్ ఉంటాయా, అన్ని సద్గుణాలు ఒకే మనిషిలో ఉంటాయా అని అంటే కనుక ఉంటాయి అని బోధించినటువంటి గ్రంథం RAMAYANAM అండి. ఉంటాయి అని నిరూపించినటువంటి మనిషి శ్రీరామచంద్రుడు. ఇదేమిటండి మనిషి అంటున్నారు, ఆయన సాక్షాత్తుగా నారాయణుడు కదా అంటే, సాక్షాత్తుగా మహావిష్ణువైనప్పటికీ కూడా మనిషిగా అవతరించినప్పుడు ఆయన కొన్ని మనుష్య ధర్మాలను అనుసరించాల్సి వస్తుందండి. సాక్షాత్తుగా నేను దేవుణ్ణి అని ఆయన నడుచుకోవడానికి కుదరదు. కృష్ణావతారం వేరు, కృష్ణావతారం సంగతి వేరు. రామావతారం అలా కాదండి. ఆత్మానం మానుషం మన్యే అని స్పష్టంగా ఆయన చెప్పేసుకున్నాడు, నేను మనిషిని అని. కావున ఆయన పూర్తిగా మనుష్య గుణాలతోనూ మనుష్య జీవనంలోనే ఉండాలి. ఆయన దైవ మహిమలు చూపించడానికి కుదరదు. ఆ విధంగా మనిషిగా జీవించి మహాత్ముడుగా ఏ విధంగా జీవించవచ్చు అని ఆయన చెప్పడం జరిగిందండి. ఒకటి రెండు విషయాలు కాదండి, RAMAYANAMలో మనం చూసుకుంటే కనుక ఒక విద్యార్థి ఎలా ఉండాలి రాముడు చెబుతాడు మనకి. గురువుల వద్ద ఆయన ఏ విధంగా ప్రవర్తన కలిగి ఉన్నాడో చూసుకుంటే అద్భుతమైనటువంటి సత్ప్రవర్తన. ఒక శిష్యుడిగా ఆయనకు వందకు వంద మార్కులు, అదేవిధంగా ఒక కుమారుడుగా వందకు వంద మార్కులు, ఒక భర్తగా వందకు వంద మార్కులు. చూడండి, రాముడి ముందు రాముడి తరువాత కూడా బహుభార్యాత్వం అనేది రామాయణ కాలంలో ఉంది. కానీ రామచంద్రుడు మాత్రమే ఏకపత్ని వ్రతుడు నాటి కాలంలో చేశాడు. ఏకపత్ని వ్రతం ఆయన వల్ల ఏకపత్ని వ్రతం అనేటటువంటిది బాగా సుప్రసిద్ధమైపోయింది. ఆ విధంగా భార్యలకు సవతి పోరు ఉండకూడదు, సవతి పోరు కూడా లేకుండా మనం భార్యను గొప్పగా ఎలా చూసుకోవాలో రామచంద్రుడు చెప్పాడండి. ఏకపత్ని వ్రతం అనేటటువంటి ఒక వ్రతాన్ని లోకానికి పరిచయం చేశాడు. ఆ విధంగా భర్త ఎలా ఉండాలి అని రామచంద్రుడు చెబుతాడు. అంతేకాదండి, రెండు సందర్భాల్లో సీతాదేవి కోసం రాముడు పోరాడినటువంటి ఆ యొక్క పోరాట పటిమ చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. మొట్టమొదటి సందర్భం, ఇంద్రుడి కుమారుడైనటువంటి జయంతుడు సీతాదేవి మీద చిన్నపాటి దాడి చేస్తాడు. దానికి ఏకంగా శ్రీరామచంద్రుడు చూపించేటటువంటి ప్రేమ ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఆయన మనిషిగా ఉన్నప్పటికీ కూడా జయంతుడికి ఎవ్వరూ అభయం ఇవ్వలేకపోతారు. ఇంద్రుడితో సహా బ్రహ్మ మహేశ్వరులతో సహా ఎవ్వరూ కూడా మేము అభయం ఇవ్వలేము, నువ్వు వెళ్ళి రాముణ్ణే శరణు వేడు అంటారు. అప్పుడు మళ్ళీ జయంతుడు వచ్చి రాముణ్ణి శరణు వేడి చేసిన తప్పుకు క్షమించమని వేడుకున్న తరువాత విడిచిపెడతాడు ఆయన.
ఆ విధంగా మొట్టమొదటి సందర్భం. రెండవ సందర్భం రావణాసురుడు సీతామాతను అపహరించడం. ఆ తర్వాత రావణాసురుణ్ణి సమూలంగా నాశనం చేసి సీతాదేవిని ఆయన రక్షించుకుంటాడు. ఆ విధంగా భార్యకు వచ్చినటువంటి కష్టాన్ని తీర్చడంలో ఆయన ఎంత దూరమైనా వెళతాడు, గుర్తుపెట్టుకోండి. ఆ విధంగా ఒక భర్త ఎలా ఉండాలో చెప్పాడు ఆయన, ఒక శిష్యుడు ఎలా ఉండాలో చెప్పాడు ఆయన, ఒక కుమారుడు ఎలా ఉండాలి మనందరికీ తెలుసునండి. కన్న తండ్రి దశరథ మహారాజు చెప్పినటువంటి ఒక మాట, వనవాసానికి వెళ్ళమని. అంతే, రేపు యౌవరాజ్య పట్టాభిషేకం అనేటటువంటి కోలాహలంలో ఉంటూ ఉండగానే తృణప్రాయంగా క్షణంలో త్యాగం చేసేశాడు. త్యాగం చేసేసి అరణ్యవాసానికి ఆయన బయలుదేరిపోయాడు. ఏదైనా పవర్ వచ్చినప్పుడు ఆ పవర్ అనుభవించడం అనేది అందరికీ చాలా సంతోషంగా ఉంటుందండి. కానీ ఆ పవర్ని విడిచిపెట్టవలసి వస్తే తృణప్రాయంగా విడిచిపెట్టడం కూడా ఆయనకే చెల్లింది. మనం దేన్నైనా పట్టుకోవడము, అంతే వేగంగా విడిచిపెట్టడం, ఈ రెండూ కూడా రామచంద్రుడు మనకు చూపించాడండి. ఎల్లప్పుడూ కూడా పవర్ని పట్టుకుని వేలాడడం కాదు, దాన్ని అవసరమైతే విడిచిపెట్టాలి, విడిచిపెట్టగలిగేటటువంటి త్యాగబుద్ధి మనకు ఉండాలి అని మనకు రామచంద్రుడు బోధించాడండి. అంతేకాదండి, ఆ తరువాత మనం చూసుకుంటే కనుక ఆయనకు కన్న తల్లి కౌసల్యామాత అయినప్పటికీ కూడా ముగ్గురు తల్లుల్ని కూడా ఆయన ఒకే విధంగా గౌరవించేవాడు. కైకేయిని ఎప్పుడూ ఒక్క మాట అనలేదు. మొత్తం RAMAYANam చూసుకోండి మీరు. ముగ్గురు తల్లుల్ని ఒకే విధంగా గౌరవించాడు. కైకేయి కారణంగానే వర కైకేయి కారణంగానే వనవాసానికి వెళ్లాల్సి వచ్చినప్పటికీ కూడా కైకేయికి కూడా కాళ్లకు నమస్కారాలు చేసి బయలుదేరారు సీతారాములిద్దరూ కూడాను. ఆ విధంగా ఒక కొడుకుగా తండ్రి మాటను జవదాటకపోవడం. దశరథుడు అంటాడండి, నువ్వు వెళ్ళిపోవడం నేను తట్టుకోలేను, నువ్వు ఇక్కడే ఉండు, అవసరమైతే నువ్వు నన్ను కారాగృహంలో బంధించేసేయ్, నీ యొక్క శక్తిని ఉపయోగించి నన్ను కారాగృహంలో బంధించి నువ్వు రాజువైపో, నాకేమీ అభ్యంతరం లేదు, నేను సంతోషంగా నీ రాజ్యంలో కారాగృహంలో ఉండిపోతానంటాడు ఆయన. ఎంత దశరథుడి యొక్క ఆ యొక్క ప్రేమ చూడండి. అయినప్పటికీ రాముడు ఎందుకు చేస్తాడండి అలాగా? ఏమైనా తాజా కలియుగ రాజుల రాముడు అనంటే ఎవరు? ఆయన యొక్క వ్యక్తిత్వం ఎలాంటిదని ఇక్కడ అర్థమైపోతుంది. అసలు కలలో కూడా ఆయన అలా చేస్తాడని ఎవ్వరూ అనుకోరు, కనీసం తలంపు చేయలేరు. అవన్నీ విన్నాడు కానీ కాళ్లకు నమస్కారం చేసి వనవాసానికి వెళ్ళిపోయాడండి. ఆ తరువాత ఒక సోదరుడు ఎలా ఉండాలి, ఒక అన్నగారు ఎలా ఉండాలి అని కూడా మనకు రాముడు చేసి చూపించాడండి. లక్ష్మణుణ్ణి ఆయన కాచుకున్నటువంటి విధానం, లక్ష్మణుడు భరతుడిపై ఆయన చూపించినటువంటి ప్రేమ, భరతుణ్ణి అపార్థం చేసుకునేటటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా భరతుడిపై ఉంచినటువంటి విశ్వాసం, భరతుడిపై ఉండేటటువంటి ప్రేమ ఎంత అద్భుతంగా ఉంటుందంటే పద్నాలుగేళ్ల తరువాత ఆంజనేయ స్వామిని భరతుడి వద్దకు పంపిస్తాడు మళ్ళీ AYODYA కు వచ్చేటటువంటి సందర్భంలో. ఎందుకు పంపిస్తాడు అనంటే కనుక పద్నాలుగేళ్లగా భరతుడే రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు కదా, కావున ఒకవేళ నేను ఇప్పుడు వచ్చేస్తే రాజ్యాధికారాన్ని వదులుకోవడానికి భరతుడు సిద్ధంగా ఉన్నాడో లేదో, ఒకవేళ భరతుడికి కనుక ఆ రాజ్యం తానే పాలించాలనే అభిప్రాయం ఏ కోశాన ఉన్నా కూడా నేను AYODYA కు రాను, నేను అరణ్యంలోనే ఉండిపోతాను, భరతుణ్ణే పరిపాలించని అని చెప్పేసి చెబుతాడండి ఆయన. ఎంత ప్రేమో చూడ, అస్సలు ఆయనకి అధికార కాంక్ష, అధికార వ్యామోహం అనేటటువంటిది ఆయనకు ఎప్పటికీ కూడా అధికార కాంక్ష, అధికార వ్యామోహము అనేది లేకపోవడం మనం రాముల్లో చూస్తామండి. రామరావణ యుద్ధం పూర్తయిపోయిన తరువాత మొత్తం లంక అంతా కూడా రామచంద్రుడిదే. కోరుకుంటే ఈయనే రాజవ్వచ్చు, కాదనేవాడు ఎవళ్ళున్నారు చెప్పండి అక్కడ. ఆ సందర్భంలో లక్ష్మణుడు కూడా అంటాడు ఏమని, ఇంత గొప్ప లంకారాజ్యం, మొత్తం బంగారు నగరం, మనమే అనుభవిస్తే పోతుంది కదా అనే అర్థం వచ్చేట్టుగా లక్ష్మణుడు మాట్లాడతాడు. అప్పుడే రామచంద్రుడు చెప్పినటువంటి మాట నేటికి కూడా తెలుగు వాళ్ళ నోళ్లలో నానుతూ ఉంటుందండి. అపి స్వర్ణమయీం లంకాం నమే లక్ష్మణ రోచతే అని చెప్పి జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అంటాడండి ఆయన. మొత్తం బంగారు నగరమే కావచ్చు లంక, కానీ నాకు రుచించడం లేదు. జననీ మరియు జన్మభూమి, కన్న తల్లి కావచ్చు, అలాగే మాతృభూమి కావచ్చు, స్వర్గం కంటే కూడా ఇవి పెద్దవి, గొప్పవి. కావున మనం AYODYA కే వెళ్ళిపోదామని చెప్పేసి రావణాసురుణ్ణి జయించినప్పటికీ కూడా, రావణ రాజ్యాన్ని హస్తగతం చేసుకున్నప్పటికీ కూడా రావణాసురుడి తమ్ముడైనటువంటి విభీషణుడికే రాజ్యం అప్పగించాడు, విభీషణుడికే పట్టాభిషేకం చేశాడు. ఈ విధంగా రామచంద్రుల్లో ఎన్ని లక్షణాలు చెప్పమంటారు? అంతేకాదండి, ప్రజలకు దగ్గరగా ఉండడం అనేటటువంటిది రాముడే నేర్పించాడు చక్రవర్తులకు. గుహుడితో మొదలుపెట్టి శబరితో కొనసాగించి ఆ విధంగా మొత్తం ప్రజల వద్దకే పాలన అన్నట్లుగా ఆయన ప్రజలందరికీ అందుబాటులో ఉండేవాడు. ప్రజల వద్ద ఏ విధమైనటువంటి రాచరికాన్ని, రాచరిక భేషజాల్ని రాముడు చూపించలేదు. ఇది రాముడి యొక్క గొప్పదనం అండి.